హుజరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు వారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం రోజున మార్గమధ్యంలో ఇక్కడ ఒక అర్ధగంట కోసం వారిని రిక్వెస్ట్ చేస్తే ఆగడం జరిగింది మా యొక్క మా జనగామ నియోజకవర్గంలో దేవాదుల నీళ్లు రావట్లేదనే విషయాన్ని ఇంతకుముందే ఇరిగేషన్ శాఖ మాత్యులుగా ఆనాడు దేవాదుల గురించి ప్రతి కాలువ మీద ప్రతి ఒడ్డు మీద తిరిగిన పెద్దలుగా వారికి పూర్తి అనుభవం ఉన్నది కాబట్టి ఏ పంపు ఆన్ చేస్తే ఏ మోటార్ ఆన్ చేస్తే ఏ కాలువలకు నీళ్ళు వస్తాయి ఏ రిజర్వాయర్ నీళ్ళు వస్తాయి అని పూర్తి అవగాహన ఉన్నది సిద్దిపేట ప్రాంతంలో కూడా వారు మన యొక్క నాలుగు మండలాలు అక్కడే ఉన్నాయి సిద్దిపేట జిల్లాలో కాబట్టి నేనుగా అడగడమే కాకుండా మన యొక్క జనగామ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఎకరా ఎండిపోకుండా అవకాశం ఉన్నా పంపులున్నా మోటార్లున్నా కాలువలున్నా నీళ్ళున్నా కరెంట్ ఉన్నా చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం గత యాభై రోజుల్లో నలభై రోజులు మోటార్లు ఆన్ చేయకుండా ఇలా రైతాంగం యొక్క మొత్తం కూడా ఎండగొడుతుంది కాబట్టి వారికి నిన్న కూడా మాట్లాడాను కాబట్టి నేను అన్నని ఇక్కడికి వచ్చి ఆ యొక్క అధికారుల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి ఉండాలనే ఉద్దేశంతో వారిని ఇక్కడికి పిలవడం జరిగింది వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మాకు నీళ్లు ఇచ్చే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ యొక్క యాభై రోజుల్లో ఈ వరంగల్ జిల్లాలో ఉండే ఒక్క అధికార పార్టీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఒకసారి కూడా దాన్ని ఆన్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేయలే నేను వారు కలిసి ప్రయత్నం చేస్తేనే అవి ఆనైనా కూడా దురదృష్టవశాత్తు ఇవ్వ కూడా బంద్ ఉన్నాయి కాబట్టి దీనికోసం మాత్రమే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మిగతా ప్రెస్ మిత్రులందరూ కూడా సహకరించగలరని విజ్ఞప్తి రోజు రోజు కొత్త కొత్త వస్తేనే అందరికీ నమస్కారం గౌరవనీయులు మిత్రులు రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు మరుసనాచారి గారు గౌరవ మాజీ మంత్రివర్యులు మిత్రులు ప్రశాంత్ రెడ్డి అన్న గారు గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారు జనగామ జిల్లా పార్టీ సీనియర్ నాయకులందరికీ మా జనగామ జర్నలిస్ట్ మిత్రులకు పేరు పేరున నమస్కారం మీరందరు కూడా మొన్న మహిళల సమావేశంలో రేవంత్ రెడ్డి గారి మాటలు విన్నారు ఎండలు బాగా కొడుతున్నాయి ఎండలు కొట్టి పంటలు ఎండిపోతే హరీష్ రావు గారు కేటీఆర్ గారో ఆనందపడుతున్నారు అని మాట్లాడండి అంటే ఇవాళ రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుందంటే ఎండలు మరి పోయిన సంవత్సరం కొట్టలేదా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎండలు కొట్టలేదా అప్పుడు ఎందుకు ఎండలేదు పంటలు ఇప్పుడే ఎందుకు ఎండుతున్నాయి ఎండలు ఎప్పుడు కొడతాయి కేసీఆర్ ఉన్నప్పుడు కొట్టినాయి ఇప్పుడు కూడా కొడుతున్నాయి మరి ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎండలు కొట్టినా మండు టెండల్లో వాగుల్లో వంకల్లో చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకినాయి చెరువులు అలుగులు దుంకినాయి కనుక ఏ రోజు కూడా ఒక్క ఎకరా కూడా పంట ఎండకుండా కేసీఆర్ గారి పాలనలో పంట పండింది అంటే రేవంత్ రెడ్డి గారు పాలన చేతగాక ప్రకృతిపై నిందలు వేస్తున్నాడు ప్రతిపక్షాల మీద నిందలు వేసి తప్పించుకోవాలనుకుంటున్నాడు ఇది కాలం తెచ్చిన కరువు కాదు రేవంత్ రెడ్డి తెచ్చిన కరువు ఇది ఎందుకు ఈ మాట నేను అంటున్నా దేవాదులలో ఓఎండ్ కాంట్రాక్టర్కు ఏడు కోట్ల రూపాయల బిల్లు ఇవ్వకపోవడం వల్ల ముప్పై మూడు రోజులు పంపులు మోటార్లు ఆన్ చేయలేదు ముప్పై మూడు రోజులు ఒకవేళ పంపులు మోటార్లు ఆన్ చేసి మన రిజర్వాయర్లన్నీ నింపి పెట్టుకుంటే ఇవాళ ఈ కరువు వస్తుండేనా రేవంత్ రెడ్డి తన చేతగాంతనాన్ని తన తప్పిదాన్ని తప్పించుకోవడానికి హరీష్ రావు గారి మీదనో కేటీఆర్ గారి మీద నిందలేసుడో ఎండల మీద కాలం ప్రకృతి మీద నిందలు వేసేవో నెపాల్ పెట్టి తప్పించుకోవాలని చూస్తున్నాడు నువ్వు తప్పించుకుంటే తప్పించుకోలేవు రేవంత్ రెడ్డి ప్రజలకు తెలుసు కదా ఏమన్నా మేము అడ్డం గిట్ట నిలబడ్డామా నీళ్ళు ఇయ్యక వద్దు రేవంత్ రెడ్డి అని మోటార్లకు అడ్డం హరీష్ రావు గారు బీఆర్ఎస్ నాయకులు నిలబడ్డరా ఇది నీ చేతగా అంతరం మీ నీ పాలన ఎట్లా ఉందంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి నాదంతా ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అన్నాడు అవును నీది ట్వంటీ ట్వంటీ మ్యాచే నీదేముంది నీ ట్వంటీ ట్వంటీలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లులు ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో భూములకు క్లియరెన్స్ ఇవ్వాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లకో గేటెడ్ కమ్యూనిటీలకో పర్మిషన్ కావాలంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇదంతా ట్వంటీ ట్వంటీ రేవంత్ రెడ్డి ఎవరు కాదంటారు నీకు ట్వంటీ ట్వంటీ మీద ఉన్న ప్రేమ రైతులకు నీళ్లు ఇవ్వడం మీద లేకపోవడం వల్లనే ఇలా వరంగల్ జిల్లాలో పంటలు ఎండుతా ఉన్నాయి ఈ పంటలు ఎండడానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇదేదో ప్రకృతి వైపరీత్యం కాదు ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం ప్రకృతి ఈసారి కనికరించింది పోయినసారి కంటే ఈసారి కాలం మంచిగా వర్షాలు బాగుపడ్డాయి కృష్ణానదిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి గోదావరిలో వేలాది టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసినాయి కేసీఆర్ ఉండగానేమో చుక్క చుక్కను ఒడిచిపెట్టిండు రేవంత్ రెడ్డి ఏమో నీళ్లను వదిలిపెట్టిండు కేసీఆర్ గారు గోదావరిలో నది ప్రారంభమైందనగానే మోటార్లు ఒక్క సెకండ్ కూడా లేటు కాకుండా మోటార్లు ఒత్తుపిస్తుండే ప్రతి చుక్కను తెచ్చి రిజర్వాయర్లు నింపుతుండే చెరువులు నింపుతుండే వాగులల్లో నీళ్లు వదులుతుండే ప్రతి చుక్కను ఒడిసిపట్టింది కేసీఆర్ అయితే ఇడిసిపెట్టింది రేవంత్ రెడ్డి గందికే తిప్పలైతుంది వాస్తవానికి కాలం మంచిగానే నదిలో నీళ్లు రాగానే నువ్వు మోటార్లు వద్దాలన్నా వద్దా ఎండాకాలంలో నువ్వు ఓఎన్ఎం పనంతా చేసుకొని కాంట్రాక్టర్లను సమాయత్తం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వందా కాదా అంటే నీకు పరిపాలనా దక్షత లేదు తరం తప్ప పిచ్చి మాటలు తప్ప పాలించే దక్షత రేవంత్ రెడ్డికి లేకపోవడం వల్ల ఇవాళ రాష్ట్రానికి ఒక గ్రహణం లాగా పట్టింది ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ముప్పై మూడు రోజులు మోటార్లు ఆన్ చేయలేదని నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు కూడా ఏమవుతుంది అది పాపమ్మ పల్లారాయేశ్వర్రెడ్డి గారు పోరాటం చేసిండు మంత్రి దృష్టికి ఇరిగేషన్ సెక్రటరీ దృష్టికి ఈఎన్సీ దృష్టికి చీఫ్ ఇంజనీర్ దృష్టికి వెంటబడి వెంటబడి ప్రయత్నం చేస్తే మెల్లగా ముప్పై రోజులకు అప్పుడేదో ఏడు కోట్లు ఇచ్చారు ఆ మోటార్లు ఆయనతో రిపేర్ చేసి స్టార్ట్ చేసే వరకు మూడు రోజులు అయింది ముప్పై మూడు రోజులకు మోటార్లు ఆన్ ఈ ముప్పై మూడు రోజులు పంపింగ్ చేసి ఉంటే ఏమైతుండే భీమగన్పూర్ నింపుకొని చలివాగు నింపుకొని ధర్మసాగర్ నింపుకొని గండిరామారం నింపుకొని బొమ్మకూరు నింపుకొని తపాస్పల్లి దాకా నింపి పెట్టుకుందాం అవి నిండా ఉంటే వర్షాలు పడ్డప్పుడే అవి నిండుగా పెట్టి పెట్టుకుంటే ఏమవుతుంది రెండవ పంటకి ఇటు నీళ్లు వదులుతుంటాం ఆనంగా నీళ్లు వస్తుంటాయి సో అది మెయింటైన్ అవుతుంది మీరు ఏం చేసిన ముప్పై మూడు రోజులు మోటార్ నడవకపోవడం వల్ల ఇప్పుడు మీరు మోటార్లు స్టార్ట్ చేసినా కూడా నీళ్లు అందుతలేవు పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది ఇలా ఒక వరంగల్ జిల్లాలో లక్ష ఎకరాల్లో పంట ఎండిపోతుందంటే ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం రేవంత్ రెడ్డి వైఫల్యం తప్ప ఇది ప్రకృతి వైపరీత్యం కానే కాదు తన చేతగా ఎండల పేరు చెప్పి ప్రకృతి పేరు చెప్పి రేవంత్ రెడ్డి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పని ఒకవైపేమో కృష్ణానదిలో తన గురువుగారు చంద్రబాబు నాయుడు నీళ్ళన్నీ పట్టుకుపోయింది ఆంధ్రాకు ఆడ కూడా కిక్కుమనలే మీరు గమనించండి మొన్నెప్పుడో చంద్రబాబు నాయుడు గారు నేను నీళ్ళు తీసుకపోతా గోదావరి నీళ్ళు బరాబర్ తీసుకుపోతా మీరేవో అడుకోవడానికే మాట్లాడిండు కనీసం రేవంత్ రెడ్డి అన్న మాట్లాడిందా నీళ్ల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోరిప్పిండా ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి గారు విజయవాడకు పోయి చేపల పులుసు తినొచ్చిడు చంద్రబాబు నాయుడు దగ్గర రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు నాయుడు ప్రజాభవన్కు పిలిచి ఈ మధ్య అడుగులకు మడుగులొత్తి ఆయనకు పాదపూజ చేసిండు అందువల్ల మీకు అడిగే ధైర్యం లేదు ప్రశ్నించే దమ్ము లేదు నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా పోయిచ్చిండు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి భోజనం చేసి వచ్చిండు రేవంత్ రెడ్డి గారేమో గురుదక్షిణ చెల్లిస్తుండు దాంతో కృష్ణానది నీళ్లు మొత్తం కూడా ఆంధ్రాకు పోయినాయి ఆ ఈరోజు నల్లగొండ జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయి నీళ్ళ మంత్రి జిల్లాలోనే ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి అదేవిధంగా ఇలా ముఖ్యమంత్రి జిల్లా మహబూబ్ నగర్లో కూడా ఈరోజు పంటలు ఎండిపోతూ ఉన్నాయి ఈ రకంగా ఇలా రేవంత్ రెడ్డి గారు తన చేతగా తనం వల్ల ఇలా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు ఇలా దక్షిణ తెలంగాణ మహబూబ్ నగర్ నల్లగొండలో పంటలు ఎండిపోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడ్డగోలుగా కృష్ణానది జలాలు దోపిడీ చేస్తుంటే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రభుత్వ చేతగాంతనం వల్ల ఇలా నల్లగొండ మహబూబ్ నగర్ ఖమ్మంలో పంటలు ఎంత ఉన్నాయి ఇలా దేవాదుల్లో దేవాదుల మంచిగా కట్నీళ్ళు నీళ్లు పెట్టిన పోయి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా సమ్మక్క సాగర్ కట్టిండాడు సమ్మక్క సాగర్లో ఇవాళ కూడా మూడున్నర నాలుగు టీఎంసీల నీళ్లు ఉన్నాయి నీళ్లు లేక కాదు బిల్లులు ఇయక మోటార్లు సకాలంలో చాల్ చేయకపోవడం వల్ల కరువు వచ్చింది దేవాదులకు ఇలా థర్డ్ టీఎంసీ ఫేజ్ త్రీ దేవాదాలు కూడా ఇయాల పూర్తయింది ఆల్మోస్ట్ అసలు మోటార్ ఉత్తేజండి ఇప్పటికే లేట్ చేసింది ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో తొంభై తొమ్మిది శాతం దేవాదుల ఫేజ్ త్రీ పనులు పూర్తయినాయి ఆ ఫేజ్ త్రీ మోటార్ లాంచ్ చేస్తే కూడా ఇంకా ఎక్కువ నీళ్లు తెచ్చి బ్రహ్మాండమైన పంటలు పండించే అవకాశం ఉంటుంది ఇటు జనగామ కానీ అటు పాలకుర్తి కానీ ఇవాళ స్టేషన్ గన్పూర్ కానీ ఇలా అన్ని నియోజకవర్గాల్లో పాపం రైతులకు పెద్ద గోసైతున్నది ఇలా పెట్టుబడి అంతా పెట్టిండ్రు దాదాపు యాభై అరవై శాతం డెబ్బై శాతం కొన్ని చోట్ల పంటలు ఎండిపోయే ప్రమాదం ఉన్నది ఈ ప్రమాదం ఈ పంట నష్టం ఇది ప్రకృతి వైపరీత్యం కాదు రేవంత్ రెడ్డి వైఫల్యం అందువల్ల ప్రభుత్వం తక్షణమే దేవాదుల ఫేజ్ త్రీ మోటార్లు ప్రారంభించాలి పంటలు కాపాడాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అరే నీళ్ళ మంత్రి రాడా జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ జిల్లా కాంగ్రెస్ మంత్రులకు పట్టలేదా మీరు పట్టించుకోరా రివ్యూ చేయరా మీరు లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంటే మీకు పట్టలేదా ఇప్పటికైనా తక్షణమే స్పందించాలి ఫేజ్ త్రీ దేవాదుల ప్రారంభించాలి పంటలు కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దురదృష్టవశాతం ఎక్కడైనా పంటలు ఎండిపోతే వారికి ఎకరానికి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం నువ్వు చేసిందేం లేదు రైతులకు వానకాలం రైతుబంధు ఎగ్గొట్టినావు యాసంగి రైతు బంధు వడకనే రుణమాఫీ యాభై శాతం కూడా కానటువంటి పరిస్థితే ఉన్నది ఎరువులకు తిప్పలే ఉన్నది మోటార్లు గాలిపోతున్నాయి ఇంకా నాలుగు వందల కోట్ల రూపాయల బోనస్ డబ్బులు ఇంకా రైతుల అకౌంట్లలో జమ కాలేదు నాలుగు వందల కోట్లు పెండింగ్ ఉంది యాసంగి పంట కోతకొచ్చినా వానకాలం బోనస్ డబ్బులు ఇంకా బర్లేదు నీ మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప చేతలు గడప దాటలేవు వడ్లకు బోనస్ బలే రైతు బంధు రాలే రుణమాఫీ సగం కూడా కాలేదు ప్రారంభించండి వరంగల్ జిల్లా జనగామ ప్రాంత పంటలు కాపాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి मैं फोन नंबर्स एट ट्रिपल फाइव एट टू एट जीरो वन नाइन टू फोर सेवन एट नाइन डबल सिक्स जीरो सेवन